జై సద్గురు. జయ ఏకాదశి వ్రత మహిమ. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే జయ ఏకాదశి లేదా భైమి ఏకాదశి మహిమ గురించి శ్రీకృష్ణ ధర్మరాజుల సంవాద రూపంలో భవిష్యోత్తర పురాణంలో వర్ణించబడినది. ఒకసారి ధర్మరాజు శ్రీకృష్ణుని సంబోధిస్తూ, ఓ ఆదిదేవా, జగదీశ్వర, ఓ శ్రీకృష్ణ, స్వేద అండజాది నాలుగు రకాలైన జీవులకు నీవు మూలకారుడవు. సమస్తానికి నీవే సృష్టికర్తవు, పోషకుడవు, లయకారుడవు. మాఘమాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి గురించి, ఈ ఏకాదశిని పాటించే విధానమును గురించి, ఈరోజు పూజించే దైవాన్ని గురించి సవివరముగా వివరించవలసినది అని కోరగా, అందుకు ప్రత్యుత్తరముగా శ్రీకృష్ణుడు, ఓ రాజోత్తమ, ఓ ధర్మరాజా, మాఘమాస శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని జయ ఏకాదశి అని పిలుస్తారు. ఈ ఏకాదశి వ్రతపాలన ద్వారా సమస్త పాపాలు నశిస్తాయి. ఈ ఏకాదశిని పాటించేవాడు మరణం తర్వాత భూతప్రేతాలుగా మారడు. ఓ రాజా, ముక్తిని ప్రసాదించడంలోనూ పాపనాశనంలోనూ ఈ ఏకాదశికి మించినది మరొకటి లేదు. పూర్వం నేను పద్మపురాణంలో వర్ణించినట్టి ఈ ఏకాదశి వర్ణన ఇప్పుడు వివరిస్తాను వినుము అని ఈ విధంగా కొనసాగించాడు. దేవతలందరూ దేవేంద్రుని రాజ్యంలో సుఖంగా జీవిస్తున్నారు. అక్కడి నందనవనం పారిజాత పుష్ప సౌరభంతో నిండి ఉండేది. అప్సరసలు అక్కడ స్వేచ్ఛగా విహరించేవారు. ఇంద్రుడు కూడా ఆ అప్సరసలతో కలిసి నందనవనంలో విహరించేవాడు. ఒకసారి ఇంద్రుడు నందనవనంలో 5 కోట్ల అప్సరసలతోటి నృత్యోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాడు. ఆ సభలో పుష్పదంతుడనే గంధర్వుడు ఉన్నాడు. చిత్రసేనుడనే ఇంకొక గంధర్వుడు తన భార్య మాలినితోనూ కుమార్తెతోనూ అక్కడికి వచ్చాడు. చిత్రసేనునికి పుష్పవతుడనే పుత్రుడు ఉన్నాడు. అతని పుత్రుడు మలయవానుడు. పుష్పవతి అనే గంధర్వి మలయవానుని సౌందర్యానికి ఆకర్షితురాలైనది. మన్మథబాణ పీడితి అయిన పుష్పవతి మలయవానుని ఆకర్షించడానికి మరియు లోబర్చుకోవడానికి నానా భంగిమలతో చూపులతో ప్రయత్నించినది. రాజా, ఆమె సౌందర్యం అమోఘము. ఆమె బాహువులు మన్మథ బాణముల వలె ఉన్నాయి. ఆమె ముఖము పూర్ణచంద్రుని పోలి ఉన్నది. విశాలమైన నయనాల కుండశోభిత కర్ణములు, శంఖ సౌందర్యాన్ని తలదన్నే కంఠము, సన్నని నడుము, విశాలమైన పిరుదులు, సమున్నతమైన స్తనద్వయము, కదలీ వృక్షం వంటి ఊరువులు, ఎర్ర కలవ సౌందర్యాన్ని తలదన్నే ప్రకాశమాన పాదములు ఆమె సౌందర్యాన్ని అబ్బురపరుస్తున్నాయి. వస్త్రాభరణంతో ఆమె సౌందర్యం మరింత మనోహరంగా ఉన్నది. అంతటి సౌందర్యాన్ని చూడగానే మలయవానుడు ఆకర్షితుడైనాడు. ఇంద్రుని యొక్క ప్రీత్యర్థం మలయవానుడు, పుష్పవతి మరియు ఇతర అప్సరసలు నృత్యాన్ని ప్రారంభించారు. కానీ పరస్పర ఆకర్షణ వలన మలయవానుడు, పుష్పవతి చక్కగా నృత్యం చేయలేకపోయారు. తత్ఫలితముగా ఆ నృత్య కార్యక్రమం సజావుగా సాగలేదు. నిరంతరం నృత్యభంగాన్ని గమనించినటువంటి ఇంద్రుడు కోపంతో వారిద్దరినీ శపించాడు. మూర్ఖులు పాపులైన వీరిద్దరూ నా ఆజ్ఞను ఉల్లంఘించిన కారణంగా ఆడ మగ దయ్యాలుగా మారి భూలోకంలో మీ కర్మఫలాన్ని అనుభవించండి అని శపించాడు. ఈ విధంగా శపించబడిన పుష్పవతి, మలయవానుడు దయ్యాలుగా మారి హిమాలయ పర్వత ప్రాంతంలో ఘోరమైన జీవితాన్ని గడపడం ప్రారంభించారు. దయ్యాలుగా మారిన వారు తీవ్ర దుఃఖానికి, శోకానికి లోనైనారు.
తీవ్రమైన దుఃఖంతో ఆ దయ్యాలు పశ్చాత్తాపంతో మునిగిపోయారు. ఒకరోజు దుఃఖంతో ఎటువంటి ఆహారం తీసుకోకుండా విహరించారు. అదృష్టవశాత్తు ఆ రోజు జయ ఏకాదశి అయింది. ఆకలి దప్పులతో పీడించబడినప్పటికీ ఏ జీవిని హింసించలేదు, ఏ విధమైన ఆహారాన్ని స్వీకరించలేదు వారిరువురు. ఈ విధంగా ఆ దయ్యాల జంట ఒక అశ్వత్థ వృక్షం కింద కూర్చొని ఉండగా సూర్యాస్తమం అయింది. వణికించే చలితో, తీవ్రమైన ఆలోచనలతో వారు రాత్రంతా నిద్ర లేకుండా గడిపారు. మానసిక కలత వలన వారి హృదయాలలో ఇంద్రియభోగ భావనే కలగలేదు. ఓ రాజసింహమా, ఈ విధంగా అనుకోకుండానే జయ ఏకాదశి వ్రతాన్ని పూర్తి చేశారు వారు. ఈ జయ ఏకాదశి వ్రతపాలన ప్రభావం వలన మరుసటి రోజు వారు దయ్యాల రూపం నుండి విముక్తి పొందారు. వారిరువురు తమ పూర్వ రూపాలను పొంది పుష్పక విమానంలో స్వర్గలోకానికి చేరారు. దేవతల రాజైన ఇంద్రునికి అభివాదం చేశారు వారిరువురు. ఇది గమనించినటువంటి ఇంద్రుడు ఆశ్చర్యపడి వారితో, ఎంత ఆశ్చర్యము! ఏ పుణ్య ఫలితంగా మీకు దయ్యాల రూపం పోయింది? ఏ దైవం మీకు నా శాపం నుండి విముక్తిని ప్రసాదించాడు అని అడిగాడు. అందుకు మలయవానుడు ఇంద్రునితో, దేవదేవుని నిర్హేతుక కరుణ వలన అతనికి పరమ ప్రియమైన జయ ఏకాదశి వ్రతాన్ని చేయడం ద్వారా నిక్కముగా ఇహపరాలలో విజయం సాధిస్తాడు. ఈ ప్రకారంగా బ్రహ్మదేవుడు నారదమునితో, ఓ పుత్ర, ప్రతి మానవుడు ఈ విజయ ఏకాదశి వ్రతాన్ని తప్పక పాటించాలి. ఈ విజయ ఏకాదశి మహిమ వలన వ్యక్తి యొక్క సమస్త పాపాలు నశిస్తాయని పలికాడు. ఈ ఏకాదశి మహత్యాన్ని చదివేవారు, వినేవారు వాజపేయ యజ్ఞఫలాన్ని పొందగలరు అని వివరించాడు.
సంవత్సర కాలంలో 8 మహాద్వాదశులు వస్తాయి. ఈ విషయాన్ని బ్రహ్మ వైవర్త పురాణంలో శ్రీ సూత శౌనక సంవాద రూపంలో వర్ణించబడినది. శ్రీ సూత గోస్వామి శౌనకునితో ఇలా అన్నాడు: ఓ బ్రాహ్మణోత్తమ, ఉన్మీలని, వ్యంజలి, త్రిస్పృశ, పక్షవర్ధిని, జయ, విజయ, జయంతి, పాపనాశిని అనే 8 మహాద్వాదశులు ఉన్నాయి. వీటిలో మొదటి 4 ద్వాదశులు తిథిని అనుసరించి వస్తాయని, తర్వాతి 4 ద్వాదశులు నక్షత్రాల బట్టి వస్తాయని, ఇవి అన్నీ కూడా అనంత పాపరాశులను నశింపచేస్తాయని వివరించాడు. అమావాస్య లేదా పౌర్ణమి పొడిగితే వాటికి ముందు వచ్చే ద్వాదశి పక్షవర్ధిని మహాద్వాదశి అని పిలువబడుతుంది. అప్పుడు ఏకాదశికి బదులు ఈ మహాద్వాదశి రోజు ఉపవాసం చేయాలి. ఈ 8 ద్వాదశులు వచ్చినప్పుడు విశుద్ధ భక్తులు వాటి ముందు వచ్చే ఏకాదశులను విడిచైనా సరే మహాద్వాదశి గౌరవాన్ని నిలబెడతారు. మహాద్వాదశిని పాటించడం ద్వారా ఏకాదశి సహజంగానే పాటించబడి శ్రీహరి అతి ప్రసన్నుడవుతాడని, ఆ శ్రీహరి యొక్క అనుగ్రహం ద్వారా సకల సిద్ధులు కలిగి మోక్షాన్ని పొందగలరని వివరించారు. కాబట్టి ఈ యొక్క జయ ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతోటి పాటించి ఆ విష్ణువుని ఆరాధించి ఆ విష్ణు భగవానుని అనుగ్రహం పొందగలరని ఆశిస్తున్నాను. జై సద్గురు.